ఈ వీడియోలోకైతే మీరు నల్గొండ జిల్లాలోని ఛాయా సోమేశ్వర ఆలయం గురించి తెలుసుకోవడానికి వచ్చారు కదా, అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మనం గుడి యొక్క చరిత్రనే కాదు, అలాగే ఇందులో దాగున్న మిస్టరీ గురించి కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి అనేది చూద్దాము. మనకి నల్గొండ పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో పానగలు అనే గ్రామం ఉంటుంది. ఇది ఊరి చివరన ఉదయ సముద్రం చెరువు ఒడ్డున పచ్చని పొలాల మధ్య పురాతన శివాలయం. పదకొండవ శతాబ్దంలో కుందూరు చోళులు కాలం నాటిది. అయితే ప్రస్తుతం ఉన్న నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలకు కలిపి రాజధానిగా పానగల్లు గ్రామాన్ని చేసుకొని చోడులు పరిపాలించేవారు. తమ ఆరాధ్య దైవమైన పరమశివుడికి నిర్మించిన ఆలయంలో ఇదొకటి. అలాగే ఇక్కడ లభించిన ప్రతాపరుద్రుని శాసనాల ద్వారా కాకతీయ ప్రభువులు కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారని శాసనాలు చెబుతున్నాయి. అంటే కాకతీయుల కాలంలోనే ప్రస్తుత ఆధునికతకు కూడా అంతు చిక్కని విధంగా ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ఆలయంలో దాగి ఉన్న మిస్టరీ ఏంటో చూద్దాం. అయితే ఈ ఆలయంలో దాగి ఉన్న మిస్టరీ ఏంటి అంటే, మిస్టరీ అని ఎందుకు అంటున్నానో మీరు ఫుల్ వీడియోని చూడండి, అర్థమవుతుంది. ముందుగా గుడి చుట్టుపక్కల అయితే చూడండి, ఇక్కడ ఏదో షూట్ జరుగుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే, ఏదైనా టెంపుల్ షూటింగ్స్ జరుగుతాయి కదా, అందుకైతే ఈ ఆలయం అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కొంచెం హైదరాబాద్ ఇట్లా దగ్గరలో ఉన్న వాళ్ళైనా తప్పకుండా కొంచెం హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట మనకి నల్గొండ. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే టెంపుల్ షూట్
కొంచెం దూరమైనా పర్లేదు అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అస్సలు మీ టైం అనేది వేస్ట్ అవ్వదు. మనకైతే ఇక్కడ బోర్డు అనేది ఉంటుంది, ఈ ఆలయం ఏ టైంలో నిర్మించారు, ఎవరు నిర్మించారు అనేది. తప్పకుండా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఇలాంటివి అయితే మెన్షన్ చేసి ఉంటారు బోర్డులో, అవి చదవండి. మనకి కొంచెమైనా ఆ గుడి గురించి ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. అయితే మనం ముందుగా ఈ వీడియోలో ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనం ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకుందాము. ముందుగా మనం ప్రవేశ ద్వారం నుంచి గుళ్ళోకి వెళ్ళగానే మనకి మూడు గర్భగుళ్ళు అయితే కనిపిస్తాయి. అవి కూడా మనం మండపం మధ్యలో నిలబడితే మొత్తం ఎటు చూసినా మూడు గర్భగుళ్ళు ఒకే విధంగా ఉంటాయన్నమాట. మనకి మండపానికి నాలుగు స్తంభాలు ఉంటాయి, గుళ్ళో మొత్తం ఎనిమిది స్తంభాలు అయితే ఉంటాయి. కానీ మనకి పడమర వైపు ఉన్న గర్భగుడిలో శివలింగంపై ఒక స్తంభం నీడ అనేది పడుతుంది. అది ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. అంటే మనకి సూర్యుడు దిక్కులు మార్చుకున్నట్టుగా అప్పుడు నీడ కూడా మారాలి, కానీ ఇక్కడ నీడ ఏంటి అంటే అలా మారదు, ఒకే విధంగా ఉంటుంది. అదే ఈ గుడి యొక్క ప్రత్యేకత. అయితే మనము ఈ ఆలయాన్ని దర్శించుకునే దానికన్నా ముందు దీని యొక్క చరిత్ర అండ్ మిస్టరీ ఎలా ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే మనకి మనకి గుళ్ళో అంతా క్లియర్గా చూడడానికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కదా. సో అదన్నమాట. మనకి ఇప్పుడు ఈ లోపట అంతా కనిపిస్తుంది కదా, ఇది స్తంభాలతో ఇలా అయితే నిర్మించారనమాట. కాకతీయుల కట్టడాలన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా, స్తంభాల మీద కొంచెం ఏదో నట్లు పెట్టి బిగించినట్టుగా ఉంటాయి కదా. సో అది ఇదైతే మెయిన్ మనకి శివాలయం అండి. అంటే దీని మీదనే మనకి ఆ స్తంభాల యొక్క నీడ అనేది ఈ శివుడి మీదనే పడుతుందన్నమాట. మనము కొంచెం అక్కడ పంతులు వాళ్ళు లోపట లైట్స్ అవి ఆన్ చేసి ఉంటే ఒకసారి లైట్స్ ఆఫ్ అని చెప్పండి, మనకి కంపల్సరీ నీడ అనేది కనిపిస్తుంది. అయితే మనకి గర్భగుడిలో శివుడి మీద పడే నీడని ఇంతవరకు ఎవరు కనుక్కోలేదండి. వెయ్యి సంవత్సరాల నుంచి కూడా అది మిస్టరీగానే ఉంది. గత ఆరేళ్ల క్రితం మాత్రమే ఇది కనుగొనబడింది. అయితే ఈ మిస్టరీని ఎవరు కనుగొన్నారు ఏంటి అనేది చూద్దాం. ఇది సూర్యాపేటకు చెందిన శేషగాని మనోహర్ గౌడ్ గారు, ఫిజిక్స్ లెక్చరర్ అన్నమాట. ఇతను సైంటిస్ట్ కాదు. సూర్యాపేటకు చెందిన మనోహర్ గౌడ్ గారు అయితే ఒకసారి అయితే వాళ్ళ ఫ్రెండ్స్తోని ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నారంట. అందులో ఒక ఫ్రెండ్ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత చెప్పి గుడి మొత్తం పర్యవేక్షించి చాలాసార్లు ఒంటరిగా వచ్చి గుడి మొత్తం పరిశీలించి ఎలా కనుగొన్నారు ఏంటి అనేది తన మాటల్లోనే వివరించారు. అయితే ఈ గుడిని అణువణువు పరీక్షించి చూస్తే దక్షిణం వైపు ప్రధాన ద్వారం ఉంటుంది. అలాగే తూర్పు, పడమర, ఉత్తరం మూడు వైపులా కూడా మూడు గర్భగుళ్ళు నిర్మించబడి ఉంటాయి. అయితే శివుడిపై పడే నీడ మాత్రం తూర్పు, ఉత్తరం వైపు ఉన్న గుళ్ళల్లో పడదు. పడమర వైపు ఉన్న శివలింగంపై మాత్రమే పడుతుంది. మిగిలిన గుళ్ళు మొత్తం చీకటిగా ఉంటాయి. అయితే మనోహర్ గారికి అర్థమైంది ఏంటి అంటే ఆ కాలంలోనే చోళులు మరియు కాకతీయులు కలిపి ఒక భౌతిక శాస్త్రం ఆధారంగా కాంతిని దారి మళ్లించి ఒక్క నీడ మాత్రమే గర్భగుడిలో పడేలా నిర్మించారు. ఇంత గొప్ప శైలిని ఆ రోజుల్లోనే కనుగొన్నారు. అది ఎలాగనేది మనోహర్ గారు క్లియర్గా వివరించారు. ఈ గుడిని పరిక్షేపణ కాంతి ఆధారంగా నిర్మించారు. అంటే ముందుగా మనకి ఇక్కడ తెలియాల్సిన విషయాలు ఏంటి అంటే నీడ ఏ స్తంభం నుంచి పడుతుంది, అలాగే నీడ ఏ దిశ నుంచి వస్తుంది అనేది కదా. దానికోసం అయితే ఇతను కనుగొన్నారు అనేది అయితే క్లియర్గా వివరించారు. దాని ఆధారంగా గుడి నిర్మాణం ఆధారంగా ధర్మకోల్తో గుళ్ళను అంటే గర్భగుళ్ళను కొవ్వొత్తులను స్తంభాలుగా ఉపయోగించి ఆలయంగా నిర్మించారు ఒక చీకటి గదిలో. ఇదంతా కూడా ఒక చీకటి గదిలో ఉండి సైంటిఫిక్గా ప్రూవ్ చేయడానికి ఇదంతా ఏర్పాటు చేసుకున్నారన్నమాట. అలాగే చీకటి గదిలో టార్చ్ లైట్ని సూర్యకాంతిగా ఉపయోగించారు. ఉపయోగించి వందల ఏళ్ల నుంచి గుళ్ళో దాగి ఉన్న రహస్యాన్ని అయితే విజయవంతంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట తెలుసుకొని. ఆయన చేసిన ఈ పరిశోధనలో తెలిసింది ఏంటి అంటే గుడిలో పడే నీడ ఒక స్తంభం నుంచి కాదు, నాలుగు స్తంభాల నుంచి శివలింగంపై ఈ నీడ అనేది పడుతుంది. అయితే మనకి ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, దిశకు తగ్గట్టుగా మరి నీడ మారాలి కదా అంటే దాని గురించి కూడా వివరించారు. తూర్పు గుడి పక్కన రెండు వైపుల నుంచి కాంతి లోపలికి వస్తుంది. ఇది నాలుగు స్తంభాలకు తగిలి పరిక్షేపణం చెందుతుంది. ఆ పరివర్తనం అంతా కలిసి గర్భగుడి లోపటి శివలింగంపై పడేలా నిర్మాణం చేశారు అని ఇతని పర్యవేక్షణలో తేలిందంట. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ గురించి కూడా వివరించారు. అది ఏంటి అంటే మరి మూడు గర్భగుళ్ళు నిర్మాణం ఒకేలా ఉన్నప్పుడు మిగిలిన గర్భగుళ్ళల్లో కూడా నీడ ఎందుకు పడదు, పడాలి కదా, సూర్యకాంతి నుంచి వచ్చే నీడ అయితే మొత్తం అన్ని గర్భగుళ్ళల్లో ఒకే విధంగా పడాలి కదా అంటే దాని గురించి ఏం వివరించారు అంటే అయితే సూర్యుడు తూర్పున ఉదయించి పడమటికి కదులుతూ ఉంటాడు, దీన్ని సన్ ట్రాక్ అంటారంట.
అంటే పడమర వైపు గుళ్ళో మాత్రమే నీడ పడేలా కట్, మిగతా గర్భగుళ్ళో ఎందుకు పడదు అంటే కాంతి వచ్చే ప్రదేశంలో విగ్రహాలు పెట్టి అడ్డు వేశారు. అందుకే తూర్పు గుడిలో నీడ పడదు. అలాగే ఉత్తరం వైపు గుళ్ళో పడకుండా దక్షిణం వైపు ఖాళీగా వదిలేశారు. అటువైపు కూడా కట్టి ఉంటే ఉత్తరం గుళ్ళో కూడా నీడ పడేదన్నమాట. సో ఇదన్నమాట అతను కనుక్కున్న ఒక చిన్న చిన్న మెసేజ్ కాదు, చాలా పెద్ద మిస్టరీ అన్నమాట. ఇది వంద వెయ్యేళ్ళ నుంచి కూడా ఈ మిస్టరీని ఎవ్వరు కూడా కనుగోలేదు. సో అది ఫిజిక్స్ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో తాను కనుక్కొని వివరించిన మెసేజ్ ఇది. సో ఇది వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే టెంపుల్కి వెళ్ళి చూడండి, అర్థమవుతుంది. ఏదైనా మనం టెంపుల్కి వెళ్ళి అక్కడ మనం ఒక ప్రదేశాన్ని చూస్తున్నామంటే దాని గురించి క్లియర్గా తెలుసుకొని వెళ్తే బాగా చూడొచ్చు అన్నమాట దాన్ని. అండ్ అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ wedding wedding shoots, temple wedding shoots ఉంటాయి కదా, అవి కూడా జరుగుతాయి. మరి పర్మిషన్ తీసుకోవాలో లేదో అయితే తెలియదు. అలాగే గుళ్ళో కూడా మనకి మొబైల్స్ అన్నీ అలో ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ గుళ్ళో నంది విగ్రహాలు అయితే కొన్ని పగలగొట్టుంటారు. ఇస్లాం రాజుల కాలంలో వీటి కింద నిధులు ఏవైనా ఉంటాయని చెప్పేసి విగ్రహాలను అయితే ధ్వంసం చేశారంట. సో ఇలాంటి వెయ్యి సంవత్సరాల గుళ్ళు అనేవి మన లొకేషన్లోనే ఉంటే తప్పకుండా చూడండి ఒకసారి, దాని హిస్టరీ అనేది తెలుసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో ఇది ఇది అందరికీ అలా అనిపించేది అనుకోండి తెలుసుకోవాలని. సో తెలుసుకోవాలనుకున్న వాళ్ళకైతే నేను ఫుల్ డీటెయిల్గా ఇందులో ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ కోనేరులో ఉండే డక్స్ ఇంకా చేపలు కూడా ఉంటాయి. వాటికి బొరుగులు ఆహారంగా వేస్తారన్నమాట. వేస్తే అవన్నీ కూడా ఒక్క ఒక్క చోటకు వచ్చి అరుస్తా తింటూ ఉంటాయి హ్యాపీగా. సో అది ఎవరైనా టెంపుల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పకుండా వీటి కోసం మరమరాలు బొరుగులు అంటారు కదా, అవైతే తీసుకొని వెళ్ళండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అనమాట అవి కూడా. సో అది వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే కామెంట్ కూడా చేయండి. Thank you thank you for watching.
అయితే నాకు తెలిసి వీడియో చూసిన చాలామందికి వీడియో కొంచెం కన్ఫ్యూజ్గానే ఉండుంటుంది. అంత పెద్ద ఫిజిక్స్ ఏం రానవసరం లేదండి ఇది అర్థం చేసుకోవాలంటే. కాకపోతే వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే కొద్దో గొప్ప అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలో చూడడం కాదండి, టెంపుల్ని డైరెక్ట్గా చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. అండ్ అలాగే టెంపుల్ కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది, ఎలాంటి హడావిడి లేకుండా. వీడియో నచ్చితే తప్పకుండా చూడండి, లైక్ చేయండి. Thank you for watching.